అందరికీ నమస్కారం. Raja Devotional Vlogs Telugu ఛానల్కి స్వాగతం. Raja Devotional Vlogs ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు వచ్చేసి మనం భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు పాప పుణ్యాల గురించి ఏం చెప్పారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇక వీడియోలోకి వెళ్తే పాప పుణ్యముల గురించి భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు ఏ విధంగా వివరించారో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనసు ఉన్నంత వరకు పాప పుణ్యాలు ఉంటాయి. మనసు లేని వారే ఇద్దరు, ఒకరు జ్ఞాని, మరొకరు శవం. పాప పుణ్యములకు మనసే కారణం. బయటికి అనకపోయినా మనసులో ఒకరిని తిట్టుకున్నా కర్మే. ఈ పాప పుణ్యాలకు తోడు ప్రతి దాంట్లో లేని తీరని కోరికలు, ఇవన్నీ దాటుకొని సద్గురులను చేరాలంటే ఆషామాషి కాదు. ప్రపంచంలో ఏ అవకాశాలు లేనప్పుడే గతంలో అక్కడక్కడ మహనీయులు లభిస్తూ వచ్చారు. ఇప్పుడు అన్ని అవకాశాలు ఉన్నా కూడా గురువులు కరువయ్యారు. ఇది మాయా ప్రభావమా, లేక మన ప్రాప్తమా, లేక కాల పరిస్థితా, లేక మన స్వయం కృతాపరాధమా, లేక సుఖాలు కావాలంటే జన్మలు కావాలి, జన్మలు ఉండాలంటే దానం, నిస్వార్థం, ధర్మం ఉండాలి. ఒకవేళ ఇవన్నీ ఉన్నా ఏదో ఒక జన్మలో మాత్రమే అన్నీ అనుభవిస్తాం. కానీ మరు జన్మలో అవి ఏవి ఉంటాయి అనే నమ్మకం లేదు. అంటే ప్రతి జన్మలో పుణ్యం మనం చేస్తూ ఉండాలి. అలా చేయలేము, మాయ అలా చేయనీయదు కూడా. కోరికల భక్తి ఏ జన్మకు శాంతినివ్వదు. చిన్న ఒక కోరిక ఉన్నా, చిన్న ఒక రుణం ఉన్నా ఈ జన్మకు రావాల్సిందే. ఆదిత్య యోగి గత జన్మల కోరికలు, ఈ జన్మ కోరికలు మన పుణ్యాన్ని బట్టి ఏ జన్మ కోరిక ఏ జన్మలో తీరుతుందో తెలియదు. జన్మలకు, కర్మలకు, కోరికలకు అంతం అనేదే లేదు. అలాగే మన చావు పుట్టుకలకు అంతం లేదు. కోరికలతో కర్మలు చేస్తూ ఉండే పూజ కూడా పుణ్యం ఎందుకు, ఎవరి కోసము, దేనికోసము తెలుసుకోలేకపోతున్నాం. వస్తువుల కోసమా, సుఖాల కోసమా, కోరికల కోసమా ప్రతి జన్మలో చేసే పుణ్యం కోల్పోతున్నాం. అదే సత్యం కోసం, దైవం కోసం పుణ్యం చేయి, ఏదో ఒక జన్మలో సత్పురుషుల సహవాసం లభిస్తుంది. అప్పుడు నీ యొక్క జీవితానికి అర్థం, పరమార్థం లభిస్తుంది. అందుకే మహర్షి గురు సాంగత్యం లభిస్తే ఏ నియమాలు అవసరం లేదు అన్నారు. చేతిలో డబ్బుకు కొదవ లేకపోతే కోరిన వస్తువుకు కొదవ ఉండదు. ఇతరులకు సహాయపడవచ్చు. అలాగే చేతిలో శక్తి లేని వారు మేలు పొందలేరు, ఇతరులను కూడా ఆదుకోలేరు. భౌతిక ప్రపంచంలో లావాదేవీలు జరిపేవారు దైవ ప్రభుత్వంలో ప్రవేశించలేరు. ప్రవేశించలేని వారికి దైవకృప లభించదు. కృప లభించిన వారికి జ్ఞాని లభించడు. లభించని వారు గురువు కాలేడు. కానీ అటువంటి గురువు లభిస్తే ఇతరులకు ముక్తి సులభంగా వస్తుంది. కానీ ఒకే ఒక్క జ్ఞాని తప్ప అందరూ ఎవరి ప్రార్థం వారు గత జన్మలో తగిలించుకున్నవారే. సర్వము మిథ్యే. రుభు అసత్యాన్ని తిరస్కరించడం గురించి బ్రహ్మము యొక్క సత్యము గురించి మరలా వివరిస్తాను. దీనిని ఒక్కసారి వినిన మనిషి విముక్తుడవుతాడు. ఆలోచన యొక్క ఉనికి, మనసు యొక్క ఉనికి అన్నిటికీ భిన్నముగా బ్రహ్మము యొక్క ఉనికి. సర్వము మిథ్యే, సందేహము లేదు. నేను బ్రహ్మను, సంశయము లేదు. దృశ్యము, దృక్కు, దృష్ట, కర్త, కార్యము సర్వము మిథ్య, సందేహము లేదు. నేను బ్రహ్మము, సంశయం లేదు. ఆత్మజ్ఞానము, మనోధైర్యము ఇవన్నీ మనసు లేకపోతే ఎక్కడ నుంచి ఉదయిస్తాయి? సర్వము మిథ్యే, సందేహము లేదు. నేను బ్రహ్మము, సంశయము లేదు. అజ్ఞానము మనోధర్మము, ఇది మనసు లేకపోతే ఎక్కడి నుంచి ఉదయిస్తుంది? సర్వము విద్యే, సందేహము లేదు. నేను బ్రహ్మము, సంశయం లేదు. శమము, దమము మనోధర్మములు మనసు లేకపోతే ఎక్కడి నుంచి ఉదయిస్తాయి? సర్వము మిథ్యే, సందేహము లేదు. నేను బ్రహ్మము, సంశయం లేదు. బంధము, విముక్తి మనోధర్మములు మనసు లేక లేకపోతే ఎక్కడి నుంచి ఉదయిస్తాయి? సర్వము మిథ్యే, సందేహము లేదు. బ్రహ్మము నేను, సంశయం లేదు. సర్వము మిథ్యే, జగద్మిథ్య, దేహము మిథ్య, జడత్వం వలన సర్వము విద్య, సందేహము లేదు. నేను బ్రహ్మము, సంశయము లేదు. సర్వము విద్యే, సందేహము లేదు. సర్వము ఆత్మే. ఇది నిత్యమయం. తితిక్షత్వము, సమాధానము, ఆచార్య భాషణము, మయుక్షత్వము, మోక్షము, మోక్షకారముగా జీవించటము, చతుస్సాధన సంపన్నుడే అర్హుడన్న నిశ్చయము, జీవ బ్రహ్మైక్య భావము, ఆకాశ బ్రహ్మమన్న నిశ్చయము, బ్రహ్మములోని బోధనము, వేదాంత బోధనము బోధకుడు అన్నీ బంధమే అనబడును. సర్వ విజ్ఞాన నివృత్తి జరిగితే ఆనంద ప్రాప్తి జరుగును. సర్వము మిథ్యే అని ఆనాది అయిన దే వేదాలు పలుకుతూ ఉన్నాయి. ఆత్మకు భిన్నముగా ఏమీ లేదు. సర్వము మిథ్య, సందేహము లేదు. ఆత్మకి భిన్నముగా దేవతారాధన, ఆత్మకు భిన్నముగా శివార్చన, ఆత్మకు భిన్నముగా ధ్యానము అన్నీ మిథ్య, సందేహము లేదు. సర్వము బ్రహ్మమే, సందేహము లేదు. ఇదంతా భగవంతుని వాక్కు. నిత్యము దీన్ని ధ్యానించు. దీనిని శ్రద్ధగా ఒకసారి వినిన చాలు, హృదయ గ్రంథి అంతమగును, మూడు మూడుల కర్మ నాశనమగును, మహాత్ములకు మోక్షము లభించును, కోటి జన్మల పాపము భస్మమగును. ఇది సత్యము, మరలా మరలా ఇదే సత్యము, అన్నీ నశిస్తాయి. ఇది సత్యము, సందేహము లేదు. వెంటనే మోక్షప్రాప్తి జరుగును, సందేహము లేదు, మంగళము లేదు, అమంగళము లేదు. ఇక సచ్చిదానంద రూపము రుభు మరలా చెబుతున్నాడు, ఉన్నదల్లా పరబ్రహ్మమే, ఈ ప్రపంచం ఉత్పన్నము కాలేదు. సత్పదానందము నేను, ఈ లోకము పుట్టనే లేదు. ఆత్మను నేను, పరబ్రహ్మము మాత్రమే నేను. దృశ్యమానమైన ఈ జగత్తు మిథ్య, సత్పదానందము నే మాత్రమే నేను. ఈ ప్రపంచము సృష్టించబడలేదు. సత్పదానందము నేను, చిత్పానందము విగ్రహము నేను. నేనే నేనే నేను, ఏకము నేను, అనేకము కాదు. పరత్ పరాత్పరము నేను, ఆదిత్య యోగి. ఆదిత్యానందము నేను, అవ్యయము నేను. సర్వము బ్రహ్మము, సర్వము నిర్మలమైన బ్రహ్మమే. సర్వము బ్రహ్మము, సర్వము నిత్యంతరమైన బ్రహ్మము, సర్వము బ్రహ్మము, చిదాకాశము, నిత్య బ్రహ్మము, నిరంజనము. బ్రహ్మమే సచ్చిదానందము, బ్రహ్మమే కర్త. కాలము బ్రహ్మము, బ్రహ్మము సచ్చిదానంద రూపము, బ్రహ్మము జ్యోతిస్వరూపము, బ్రహ్మమే సచ్చిదానందము, బ్రహ్మమే స్వయమాత్మ. బ్రహ్మము ఏమీ చేయదు, ఊరికే ఉండదు. బ్రహ్మమే సచ్చిదానందము, బ్రహ్మమే పరాకాశము, బ్రహ్మము సదా గురురూపము, బ్రహ్మమే వాచమ గోచరము, సచ్చిదానంద రూపము. నేను సచ్చిదానంద రూపము. ఈ జగము ఉత్పన్నము కాలేదు, బ్రహ్మము సచ్చిదానందము. ఈ వివరణ సత్యము, మోక్షప్రదాయకము, సర్వ దుఃఖహరము, సర్వ విఘ్న విఘ్నదాయకము, సర్వ విఘ్నదాయకము, నిత్యానందకరము. ఇది సత్యము, శాంతిదాయకము. పాప పుణ్యాల గురించి శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి వివరణ మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం.